పల్లవి కుట్రను బయటపెట్టి అవని తప్పు చేయలేదని నిరూపించి అవని అక్షయ్లను కలిపిన రాజేంద్రప్రసాద్ ఆనందంలో కమల్ శ్రీకర్ పార్వతి. ఇంతకు ఏం జరిగింది? అసలు పల్లవి కుట్రను బయట పెట్టడం ఏంటి? అవని తప్పు చేయలేదని ఎలా నిరూపించాడు రాజేంద్రప్రసాద్? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా అవని వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర నిరాహార దీక్ష చేశారని చాలా కోపంగా ఉంటాడు అక్షయ్ అయితే. ఇంక ఇంట్లోకి వచ్చిన డైనింగ్ టేబుల్ దగ్గర అదే డిస్కషన్ చేసేసరికి అక్షయ్కి అవని మీద అసలే చాలా కోపంగా ఉన్న అక్షయ్ అయితే ఆరాధ్యని స్కూల్ మార్పించాలన్న ఉద్దేశానికి వచ్చేస్తాడు. మరుసటి రోజు కూడా స్కూల్కి పంపించకపోవడంతో హెచ్ఎం దగ్గరికి వెళ్ళి అవని అడుగుతుంది, మా అమ్మాయి ఆరాధ్య రాలేదు, మీరు ఒకసారి వాళ్ళ ఫాదర్కి కాల్ చేసి అడుగుతారా అని చెప్పనేసరికి, కాల్ చేసి అడిగేసరికి మా అమ్మాయిని స్కూల్ చేంజ్ చేయాలనుకుంటున్నాము అని చెప్పనగానే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. స్కూల్ చేంజ్ చేయాలని అనుకుంటున్నారంట మేడం అని చెప్పనగానే, అదేంటి ఈయన ఎలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి, నన్ను ఆరాధ్యని శాశ్వతంగా దూరం చేయాలని అనుకుంటున్నారా, ఈ విషయం మామయ్య గారితో మాట్లాడాలి అని రాజేంద్ర ప్రసాద్కి ఫోన్ చేసి మరీ చెప్తుంది. ఆరాధ్యని స్కూల్కి పంపించలేదు మామయ్య, స్కూల్ కూడా మార్పించాలని అనుకుంటున్నారంట అని చెప్పనేసరికి ఇంకా ఆ రాజేంద్ర ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేసి అందరి ముందు అదే డిస్కషన్ తీసుకొస్తాడు. మీ భార్య భర్తల మధ్య ఏదైనా గొడవ ఉంటే మీరు మీరు చూసుకోండి, ఎందుకు ఆరాధ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, తన భవిష్యత్తుని శూన్యం చేయాలనా స్కూల్ మార్పిస్తున్నావు అంటూ మాట్లాడేసరికి, ఏంటి డాడీ నా కూతురి విషయంలో మీ నిర్ణయం అని చెప్పి చాలా కోపంగా అంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా అంటూ పార్వతి అనేసరికి, ఇది నా కూతురి విషయం, నా భార్యాభర్తల మధ్య నా ఫ్యామిలీ విషయం, మీరెవరూ కలగ చేసుకోకండి అంటూ గట్టిగా చెప్పేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాజేంద్ర ప్రసాద్ కుప్పకూలిపోతాడు. కుప్పకూలిపోయి చాలా బాధపడతాడు. అవనీని ఇంటికి తీసుకొచ్చేంత వరకు నేను ఊరుకోకూడదు, అవని వల్లే వీడు ఎలా నన్ను ఎదిరించి మాట్లాడుతున్నాడు, అవని తప్పు చేయలేదన్న విషయం అక్షయ్కి తెలిసేటట్టుగా చెయ్యాలి అని ఇంకా శ్రీకర్ని పిలుస్తాడు. పిలిచేసరికి చెప్పండి నాన్న అని చెప్పనేసరికి, అసలు అవని తప్పు చేయలేదని అందరికీ మనకు తెలుసు, మరి ఆ నిరూపించే సాక్ష్యం అనగానే అవని వదిన ఫోన్లో ఏదో ఉంది నాన్న, అదేంటో తెలుసుకోగలిగితే అవని వదిన విషయం బయటపడితే ఎక్కడ కాపురాలు చెడిపోతాయా అని కంగారు పడుతుంది అనగానే, అంటే అవనిని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి కారణం ఎవరో నీకు తెలుసా శ్రీకర్ అనగానే, ఇంకెవరు, పల్లవియే అని చెప్పనేసరికి ఏంటి పల్లవి చేసిందా అనగానే అవును నాన్న, ప్రతి కుట్రకి కారణం పల్లవియే. అవని వదిన ఏ తప్పు చేయకపోయినా అవని వదినే చేసినట్టుగా పల్లవియే మొత్తం క్రియేట్ చేసింది. కానీ ఆ విషయం ఎక్కడ బయటపడితే కమల్ బాధపడతాడో, అందరు కూడా బాధపడతారని చెప్పి ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు వదిన అని చెప్పనేసరికి ఆ విషయం బయట పెట్టకపోతే అవని ఏ చెడ్డదవుతుంది కదా, అది ఆలోచించకుండా తన కూతురికి దూరం అవుతుంది, తన భర్త దృష్టిలో ఇంకా ఇంకా ఒక మోసగత్తిలా తయారవుతుంది కదా, అది అర్థం కావట్లేదా అవనికి అని చెప్పాను. కానీ ఏమో నాన్న, ఎన్నిసార్లు చెప్పినా అవని వదిన వినిపించుకోవడం లేదు, తన భవిష్యత్తు గురించి ఆలోచించట్లేదు, ఇంటి గౌరవం గురించి, ఇంట్లో వాళ్ళు విడిపోకుండా సంతోషంగా ఉండడం గురించి ఆలోచిస్తుంది అనగానే అయితే మనం ఏదో ఒకటి ప్లాన్ చేసి అవని ఫోన్లో ఉన్న వీడియోని మనం తీసుకోవాలి, అవని గురించి మనమే బయట పెట్టాలి, ఆ పల్లవి చేసిన కుట్ర గురించి మనమే బయట పెట్టాలి అని చెప్పి ఇంకా రాజేంద్ర ప్రసాద్ శ్రీకర్ ఇద్దరు ప్లాన్ చేసుకుంటారు. ఇంకా మాట్లాడడానికి వెళ్తారు. ఆ మాటల్లోనే ఇంకా ఫోన్ కాస్త తీసుకుంటాడు శ్రీకర్. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అవనితో మాట్లాడుతుంటాడు. ఇంకా శ్రీకర్ ఫోన్ బయటికి తీసుకువెళ్ళి తన దగ్గర ఉన్న వీడియోను కాస్త శ్రీకర్కి సెండ్ చేసుకుని ఆ సెండ్ చేసిన దాన్ని కూడా డిలీట్ చేసేస్తాడు శ్రీకర్. చేసేసి ఎక్కడుండి ఫోన్ని అక్కడ పెట్టేస్తాడు. వెళ్దామా నాన్న అని చెప్పనేసరికి సరేనమ్మా, నువ్వే గెలవాలని, ఆరాధ్య నీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. వీడియో ఏది అని చెప్పాను కానీ ఇదిగో నాన్న చూడండి మీరే అని చెప్పనేసరికి తండ్రి కూతురులు ఇద్దరూ మాట్లాడుకున్నది, అలాగే లాయరు ఆస్తి పేపర్ల గురించి చెప్పింది, అవన్నీ కూడా వీడియో ఉంటుంది. అదంతా కూడా ఇంకా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇన్ని కుట్రలు చేసింది పల్లవినా, అవని మీదకి నెట్టేసిందా? అవని ఎలాంటిదో పల్లవి నిజస్వరూపం అందరికీ తెలిసేటట్టు చేద్దాం పదా అని ఇంటికి రావడంతో అక్షయ్ కాస్త ఆఫీస్కి వెళ్ళబోయేసరికి అక్షయ్ ఆగు అని చెప్పాను కానీ ఏంటి నాన్న అని చెప్పనేసరికి నీ కుటుంబంలో కలగ చేసుకుంటున్నానని నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఇది నా ఫ్యామిలీ అని అర్థం చేసుకున్నాను. ఇన్ని రోజులు అవనియే తప్పు చేసిందని మీరంతా నిందిస్తున్నారు కదా, తప్పు చేసింది అవని కాదు ఈ పల్లవి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు నాన్న, పల్లవి తప్పు చేయడం ఏంటి, పల్లవి ఇంటి కోడలు అనగానే పల్లవి కంటే ముందు అవని ఇంటికి వచ్చిందన్న విషయం మర్చిపోయావా అక్షయ్? అవని ఇంట్లో గురించి, ఇంట్లో మనుషుల గురించి ఎలా ఆలోచించేది, అలాంటిది ఇప్పుడు అవని తప్పు చేసిందని ఎలా మాట్లాడుతున్నావు? నీకు కొంచెం కాకపోతే కొంచెమైనా ఆలోచన శక్తి ఉంటే పల్లవి ఎలాంటిదో అవని ఎలాంటిదో ఖచ్చితంగా తెలుసుకునేదా వాడివి అని చెప్పనేసరికి పల్లవి ఇదంతా చేసిందనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా నాన్న అని చెప్పాను. కానీ నా దగ్గర సాక్ష్యం ఉంది అంటూ, ఒరే ఈ సాక్ష్యాన్ని టీవీ కనెక్ట్ చేయరా, అందరూ చూస్తారు, ఒక్కరు కాదు, ఈ పల్లవి నిజ స్వరూపం అందరూ తెలుసుకోవాలి. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు ఎలా ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకో శ్రేయ. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు అందరి మీద అభిమానంతో ఉన్నావు, మొత్తం ఇప్పుడు పూర్తిగా మారిపోయావు. ఈ అవని గురించి ఆలోచించకుండా పల్లవి ఇచ్చే నెక్లెస్ల వాటికి ఆధారపడిపోయి సంతోషపడిపోతున్నావేమో. ఒక్కసారి ఈ వీడియో చూస్తే అందరి కళ్ళు తెరుచుకుంటాయని వీడియోని ప్లే చేసేసరికి అందులో తండ్రి కూతుళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, అలాగే ఆ లాయర్ చేత కూడా నిజాన్ని బయట పెట్టించడం, ఇంకా ప్రశాంత్తో కూడా మోసం చేసిందని ప్రశాంత్ కూడా చెప్పడం, ఇవన్నీ కూడా తన దగ్గర వీడియో రూపంలో ఉంటుంది. అవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతి. ఏంటండి ఇది, లాయర్తో రాయించింది అవని కాదా అనగానే కాదు, పల్లవి పల్లవి తండ్రి ఇద్దరూ వెళ్ళి లాయర్తోని మాట్లాడి లాయర్ని బెదిరించి మరీ ఆస్తి రాయించారు. అది కేవలం అక్షయ్ పేరు మీద రాయించారు. ఎందుకంటే అందరూ అవనీని చెడ్డదానిగా అనుకోవాలన్న ఒకే ఒక్క కారణం చేత అవనీని చెడ్డదాన్ని చేయాలన్న ఉద్దేశంతోనే ఇలా ప్లాన్ చేశారు అని చెప్పనేసరికి, అంటే ఇన్ని రోజులు తప్పు చేసింది పల్లవీనా, అవని ఏ తప్పు చేయలేదా? తప్పు చేసావరో అక్షయ్, నేనేదో ఆవేశంలో ఆలోచించినా నువ్వైనా ఆలోచించాల్సింది. నీ భార్య అంటే ఏంటో నీకు తెలుసు కదా, తను ఎలాంటిదో నీకు తెలుసు కదా. ఇప్పుడు చూడు, అందరం కలిసి అవనిని బాధ పెట్టాం, అవని ఏ తప్పు చేయలేదని రుజువైంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం? అవని కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగినా అవని చేసిన అవమానాల ముందు చాలా తక్కువ అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య ఇదంతా అని చెప్పనేసరికి ఈలోపు కమల్ చెంప చెల్లు అనిపిస్తాడు. నువ్వేంటో నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, కానీ ఏదో మారతావు అనుకున్నాను తప్ప ఎలాంటి దుర్మార్గం చేసి మా వదినమ్మని ఇంట్లోంచి బయటకు గెంటేస్తావని కలలో కూడా అనుకోలేదు. నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచను, వెళ్ళు నీ పుట్టింటికి వెళ్ళిపోయి నీ పుట్టింట్లో ఉండిపో అనగానే, ఒరే కమల్ అని చెప్పాను కానీ నోర్మి ముసల్దానా, నువ్వేమైనా అన్నావంటే నువ్వు కూడా దీంతో పాటు వెళ్ళిపోతావు. ఇద్దరూ వెళ్ళి మీ కూతురింటి దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర ఇద్దరూ ఉండిపోండి, మీ నాన్నతో కలిసి కుట్రలు కుతంత్రాలు అన్నీ చేసుకో అని చెప్పి కమల్ చెప్పేసరికి ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాదు. అమ్మ అవనిని తీసుకురా శ్రీకర్ అనగానే ఇప్పుడే వెళ్తాను అనగానే వద్దు నేనే వెళ్తాను, అవనిని క్షమాపణ అడిగి నేనే అవనిని తీసుకొస్తానంటూ ఇంకా అక్షయ్ వెళ్తాడు. అక్షయ్ వెళ్ళడంతో నన్ను క్షమించగలవా అవని అని చెప్పనేసరికి, క్షమించడం ఏంటండి అని చెప్పాను. కానీ నువ్వు ఏ తప్పు చేయలేదని, పల్లవి తప్పులన్నీ చేసిందన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఒక్క మాట నువ్వు చెప్పినా సరిపోయేది కదా అనగానే, ఇప్పుడు మీకు తెలిసింది కాబట్టి అవనీని నమ్ముతున్నారు, లేదంటే మీరు నమ్మేవారా అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా అక్షయ్ కూడా షాక్ అవుతాడు. అది నిజమే కదా, ఎన్నోసార్లు చెప్పడానికి ప్రయత్నించావు, నేను నమ్మలేదు. నేను నమ్మకపోవడం వల్లే ఇంతవరకు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. నన్ను క్షమించవని అని చెప్పి ఇంకా అవనీనైతే హత్తుకుంటాడు. ఇంకా ఈ రకంగా రాజేంద్ర ప్రసాద్ పల్లవి చేసిన తప్పులన్నీ సాక్ష్యాలతో నిరూపించి అవని అక్షయ్లనైతే ఒకటి చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.